జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వెంటనే నిందితులను వెంటనే నిందితులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నిన్నటి రోజున kathalapur మండల కేంద్రంలో జనవరి ఇరవై రెండున జరగబోయే భవ్యమైన దివ్యమైన అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన కొరకై కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మరి kathalapur మండల కేంద్రంలో మరి అయోధ్య రామ మందిర ఫోటోతోటి ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని నిన్నటి రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని చించివేయడం జరిగింది. దీనిపై ఇప్పుడే మేము kathalapur police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే దాడికి దాని మీద ఏదైతే అరాచకాలు చేసిర్రో, ఫ్లెక్సీని చింపబడిందో వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
kathalapur మండల కేంద్రంలో ఏదైతే రామ మందిర ప్రతిష్టాపన ఇరవై ఎనిమిది తారీఖు జరుగుతుందో దానికి స్వాగతంగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ గారు ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీని అగంతకులు ఎవరో చించివేయడం జరిగింది. ఆ చించివేసిన విషయంపై ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. హిందూ బంధువులందరం కలిసి దీనిపైన మన పోలీస్ శాఖ గారు వెంటనే స్పందించి చర్య తీసుకోవాలని, ఇదైతే ఎవరైతే చేసారో తప్పకుండా వాళ్ళని పట్టుకొని పక్క శిక్షించాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.